హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Pavani Venkat Galaxy. ఈ వీడియో వచ్చేసి పోలీస్ వర్గం చేసుకున్నాం కదా మనం సోమవారం రోజున, ఆ వీడియో అనమాట. అంటే ఇంకా నాకు ఆల్రెడీ ట్రావెల్ వ్లాగ్స్ అయితే ఉన్నాయని చెప్పేసి ఈ వీడియో పెట్టడానికి అయితే లేట్ అయింది. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ లేచి మాకు మాకు మేము విజయవాడలో ఉన్నప్పుడైతే కృష్ణానది దగ్గర వెళ్ళి స్నానం చేసేసి అక్కడే వాడలనేమో వదిలేవాళ్ళం. కానీ ఇక్కడ ఆ ఫెసిలిటీ లేదని చెప్పి ఇంకా తులసమ్మ దగ్గర అయితే వదలాలి. కానీ నాకు తులసి కోట కూడా లేదు, మాకు కొంచెం ఎండ ఎక్కువ రాదని చెప్పేసి నేనైతే తులసి మొక్క అయితే పెట్టుకోలేదు. అందుకే తులసి మొక్క లేదని పసుపు గణపతిని అయితే చేసుకొని పూజ అయితే స్టెప్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఒక అదే మనం ఎప్పుడు చేసినట్టే ఒక బేషన్లో అయితే వాటర్ తీసుకుని, అంటే వాటరే మన గంగమ్మ తల్లి అనుకొని పసుపు కుంకుమ అయితే వేసుకొని వాటలు అనేవి అయితే వదిలాను. మామూలుగా అయితే ఈ నెల మొత్తం వదిలి వదులుతారు, కానీ నాకు ఈ నెలలో అసలు అవ్వలేదు వదలడానికి. అంటే ఇంపార్టెంట్ రోజులు ఉంటాయి కదా, ఆ రోజులో నాకైతే వదలడానికి అవ్వలేదని చెప్పి పోలీస్ వర్గ స్వర్గం అయిన రోజున ముప్పై మూడు ఒత్తులతో దీపం అనేది వదులుకుంటే మంచిది అని చెప్పేసి ముప్పై మూడు దీపాలు అయితే వదులుకొని హారతి అయితే ఇచ్చుకున్నాను. ఇదైతే ఉదయాన్నే అదే ఉదయాన్నే చేసేసాను, ఏకుజామున ఐదు గంటలకైతే చేసేసాను. తర్వాత నేను సోమవారాల పూజ అనేది చేస్తాను. టూ వీక్స్ అయితే అదే టూ వీక్స్ అయితే చేశాను. తర్వాత విజయవాడ రాజమండ్రి వెళ్ళాల్సి వచ్చింది, వీడియో చూసారు కదా. ఇంకా మూడో వారం చేద్దాము కంప్లీట్ చేద్దాం అని అనుకునేసరికి ఫీవర్ అయితే వచ్చింది. ఇంకా దానివల్ల పూజ అనేది లేట్ అయిపోయింది. ఇంకా ఎలాగో మంచి రోజు సోమవారం కూడా వచ్చిందని మూడో సోమవారం కూడా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మీరు ఎంతమంది ఇలా చేసుకున్నారు లేదా కమెంట్ చేయండి. నేనైతే చాలా లేట్గా పెడుతున్నాను ఈ వీడియో, ఆ రోజున పెట్టాల్సింది వారం తర్వాత ఇప్పుడైతే పెడుతున్నాను. ఎర్లీ మార్నింగ్ ఇలా చేసుకుంటే ఎంత పాజిటివ్ వైబ్స్ వచ్చాయో, మనసంతా ఎంతో ప్రశాంతంగా ఉంది, చాలా బాగా అయింది. పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం అనమాట. విజయవాడలో చాలాసార్లు చేసాము. అమ్మ చెప్తే చేయడం వేరు, మనంతట మనమైతే చేయడం వేరు కదా. అసలు నాకే నమ్మబుద్ధి కావట్లేదు నేను ఇవన్నీ చేస్తున్నాను అని అంటే. ఎప్పుడు అమ్మ చెప్తుంటే చేస్తాను, అలవాటే, అలవాటైతే లేదనైతే కాదు. అమ్మ చెప్తుంటే చేయడం అలవాటు, కానీ నా అంతటి నేను చేయడం అయితే ఫస్ట్ టైము. సో శివ పూజ అనేది మూడో వారం కదా, సో ముగ్గురు ముత్తైదులకైతే తాంబూలం అయితే ఇద్దామని చెప్పేసి పూజకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఈ పూజ చాలా బాగుంటుంది. నేను అన్నీ రెడీ చేసుకొని పూజ అయితే కం చేస్తున్నాను. చేసుకున్న తర్వాత మా హస్బెండ్ అయితే వచ్చి కథ అయితే ఉంటుంది ఈ పూజకి. సో కథ అయితే చదివారు మా హస్బెండ్. ఫస్ట్ కలసం పెట్టుకొని ఇలాగా లాస్ట్ వారం అని చెప్పి పిండి దీపం కూడా చేసుకున్నాను. పిండి దీపము అలాగే కొబ్బరి దీపం అంటే నారికేల దీపం అంటారు కదా, ఆ దీపం అయితే ఈ పూజకి పెడతారు. చాలా బాగుంటుంది అసలు. ఆ రోజంతా మంచి పాజిటివ్ వైబ్స్తో ఉండేదన్నమాట ఇల్లు కూడా. ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. మీకు ఎలా మీకు ఎంతమందికి అలా అనిపిస్తుందో నాకు తప్పకుండా అయితే కమెంట్ చేయండి.
ఈ వీడియో వచ్చేసి నేను చాలా లెంతీ అయిపోతుంది, ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయిపోతుందని వీడియో అనేది ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టాను. నేను ఇంత ఫాస్ట్గా అయితే చేయలేను, చాలా నిదానంగా ఒక తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒక గంట సేపు చేయాల్సిన పూజని ఒక మూడు గంటల సేపు అయితే చేస్తాను. కొత్త కదా, ఇప్పుడిప్పుడే అలవాటు అవుతున్నాయి అన్నీ, అందుకని చెప్పేసి చూడడానికి లెంతీ అయిపోతుంది వీడియో అని చెప్పేసి ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే చేసేసాను. ముగ్గురం తాంబూలాలు ఇస్తామని అయితే అనుకున్నాను కదా, ఇంక అందుకని బ్లౌజ్ పీసెస్ కావాల్సిన పూజ సామాన్లు అన్నీ ముందు రోజు మండి అయితే అదే కూరగాయల మండికి అయితే పూల మండికి కూరగాయల మండీలకి వెళ్ళైతే నాకు కావాల్సినవన్నీ అయితే తీసుకొచ్చుకున్నాను. అలాగే బ్లౌజ్ పీస్ గాజులు కూడా తాంబూలంలో పెడదామని చెప్పి షాప్కి అయితే ముందు రోజు వెళ్ళి తీసుకొస్తే అయితే ముందే రెడీ చేసేసుకున్నాను. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వెళ్ళి తేవడానికి అవ్వదు కదా. పూజ చేయడానికి చూడడానికి చాలా ఈజీగానే ఉంటుంది, కానీ అన్నీ చేయాలి పద్ధతిగా చేయాలంటే చాలా అంటే చాలా టైం పట్టేస్తుంది. ఫైనల్లీ పైన మా దేవుడిగా పూజ టేబుల్ని అదే పటాలన్నీ కింద పూజ అయితే మొత్తం రెడీ చేసేసి దీపం అయితే వెలిగిస్తే నాకు మంచిగా అనిపిస్తుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ దీపం అయితే వెలిగించేసాక పూజకి అన్నీ రెడీ అయితే చేస్తారు. నాకైతే అలా ఇష్టం ఉండదు చేయడానికి. సో ఫస్ట్ దేవుడికి అంతా అలంకరణ చేసేసి ఎక్కడ ఇంకా ఏమైనా మిస్ అయిపోయినాయా అన్నీ చూసుకున్నాక పూజ అనేది నేనైతే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ పైన దేవుడికి పూజ చేసుకొని తర్వాత కూర్చొని అయితే దీపాలన్నీ వెలిగించేసి పూజ అనేది చేస్తున్నాను. అందరూ అంటున్నారు, మా హస్బెండ్ అంటారు, అసలు ఎక్కడ లేని పూజలన్నీ నీకే తెలిస్తే, ఎక్కడ లేని పూజ వినా విధానాలన్నీ నీకే తెలుస్తాయి అని అయితే అంటూ ఉంటారు. కానీ అవేం పట్టించుకోను. తను కూడా పూజ అంటే మాత్రం ఖచ్చితంగా నాకు కొంచెం హెల్ప్ చేస్తారు, పూజలో కూడా కూర్చుంటారు. తనకి కూడా మైండ్ అంతా రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఎప్పుడు ఆఫీసు జాబు ఆ వర్క్లు ఆ టెన్షన్లు అవే కాకు అవే ఉంటాయి కదా. సో ఒక వన్ అవర్ ఒక హాఫ్ అన్ అవర్ అలా పూజ దగ్గర కూర్చుంటే నాకు కూడా మైండ్ రిలాక్సేషన్ అనేది అవుతుంది అని అయితే చెప్తారు. ఇద్దరం కలిసే చేస్తాం ఏది చేసినా, టెంపుల్కి వెళ్ళినా కానీ నేను ఒక్కదాన్ని అయితే వెళ్ళను. తనైతే వెళ్దాం మామయ్య అంటే సరే అని చెప్పి మామూలు రోజుల్లో లేట్గా లేచిన టెంపుల్కి వెళ్తున్నాం అంటే చెప్ అనుకుంటే మాత్రం ముందే లేస్తారు. నాకు అన్నీ కూడా బాగా హెల్ప్ చేస్తారు. నేను ఏమన్నా కూడా సరే వెళ్దాము, నే నేను రాను నువ్వు వెళ్ళు అని అయితే అన్నారు. తను కూడా నాతో పాటు వస్తారు. ఎప్పుడు ఈ ఊర్లు వెళ్ళే వ్లాగ్స్, పండగ వ్లాగ్సే అవుతుంది. Day in my life vlogs చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఇంకా అసలు ఎలాంటి వీడియోస్ చేయాలనేది నాకు ఐడియానే రావట్లేదు. నేను ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది కూడా నాకు తప్పకుండా కమెంట్ అయితే చేయండి. హోమ్ టూర్ చేయమని అడుగుతున్నారు, కానీ ఇదైతే మేము రెంట్కుంటున్నాము. ఇక్కడ ఏదో కొన్ని సామాన్ల వరకు మాకు స మా ఇద్దరికి సరిపడా వరకు తెచ్చుకొని అయితే ఇక్కడ ఉంచుకున్నాం కదా. ఇంకా మన సొంత ఇల్లుకి చేస్తే బాగుంటుంది. ఇక్కడ రెంటెడ్ హౌస్కి నాకు ఏం లేవు, ఏం చూపిస్తాము, అందరి ఇంట్లో ఉండే సామాన్లే బెడ్, ఆ ఫ్రిడ్జ్, ఆ కిచెన్లో సామాన్లు, ఇంకా అంతే. ఇంక అంతకు మించి ఏముండవు. కానీ తప్పకుండా చేస్తాను. మీరైతే మా హౌస్ టూర్ చూసి, హోమ్ టూర్ చూసి అయితే నవ్వద్దు. ఇంకెలాంటి వీడియోస్ చేయాలి అనేది కూడా నాకు అస్సలు అర్థం అవ్వట్లేదు. ఎలాంటి వీడియోస్ బయటికి వెళ్దామంటే, బయట వ్లాగింగ్ చేయాలంటే అంత కంఫర్టబుల్ అయితే ఫీల్ అవ్వము. ఇంట్లో అటు ఇటు కెమెరా తిప్పేసినట్టయితే అక్కడైతే తిప్పలేము కదా. కొంచెం అదేదో షై ఫీలింగ్ లాగా అనిపిస్తుంది. ఇంకా అలవాటు అవ్వాలి కదా, ఇప్పుడిప్పుడే అవుతుంది. కానీ సబ్స్క్రైబర్స్ అయితే బాగా పెరుగుతున్నారు. నన్ను ఇలానే సపోర్ట్ చేయండి, చేస్తూ ఉండండి. Thanks. మీరు ఇప్పటి వరకు నా వీడియోస్ని లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు ఛానల్ని. అందరికీ thank you so much. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో ఐడియా కూడా ఇవ్వండి. ప్రాంక్ వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నాం, కానీ ఎవరి మీద ప్రాంక్ చేయాలి, ఎలా చేయాలి? ఇప్పుడు టు ప్రాంక్ చేసే వాళ్ళందరూ ఏమంటే వాళ్ళ దగ్గర టూ మొబైల్స్ అయితే ఉంటాయి, నా దగ్గర అలా లేవు కదా. చూడాలి, ట్రై చేస్తాను, ఖచ్చితంగా ప్రాంక్ వీడియోస్ అయితే చేస్తాను. పూజలో ఇవి మాట్లాడుతున్నారంటే ఇప్పుడు నేను పూజ కోసమే మాట్లాడితే మీకు ఈ వ్లాగ్ చూడాలని అయితే అనిపించదు. నాకే వేరే వాళ్ళ వీడియోస్ ఓన్లీ ఇలా చెప్తూ ఉంటే నేనే స్కిప్ చేసేస్తాను. కానీ మీరు అలా స్కిప్ చేయకూడదని అయితే ఎలాంటి వీడియోస్ చేద్దామనేది కూడా అడుగుతున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసి పూజ అనేది కంప్లీట్ చేసేసాను. నేను ఏ పూజ చేసినా ఫస్ట్ మా దేవుడికైతే దండం పెట్టుకొని హారతి ఇచ్చేసాక మా హస్బెండ్ బ్లే బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటాను. అది మా హస్బెండ్ అంటారు, అన్నీ వీడియో రికార్డింగ్ చేస్తావు కదా, మరి నా దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటే కూడా వీడియోలో పడాలి కదా అయితే అంటారు. కానీ వీడియో తీయడానికి అప్పుడు ఎవరు ఉండరు కదా, అందుకని నేను అదే ఆ వీడియో అనేది అసలు తీయను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా పెద్దమ్మ పిన్ని వాళ్ళకైతే ముందు రోజే చెప్పాను. మార్నింగ్ కూడా ఫోన్ చేశాను. అయితే రండి ప పసుబొట్టు తీసుకుందరు అనేసి అంటే వాళ్ళైతే వచ్చారు. కాలైతే కడిగేసి వాళ్ళకైతే తాంబూలం అయితే ఇస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి.
అందుకే ఎంత మంచి తమ్ముడు వచ్చినాడు మరి.
ఎవరో ముసలి చచ్చిపోయింది పుట్టి.
అయ్యో రామా. ఏమమ్మా నిజమే.
ఏ చేత ముసలాడు ఉన్నాడు, అందుకే ముసలి దగ్గర వచ్చింది.
మీ అందరి మీద ఉమ్మ వస్తుంది లోపల నుంచి, పేర్లు చూడు.
అదే అదే.
అమ్మా, రోజైతే కడుపు ఫుల్ అయిపోయింది.
మరి.
ఇంకా మేము బాగా చేయలేదు కదా.
చేయలేదు ఇంకా. తర్వాత తీసుకునేవి రాలే, తర్వాత తీసినవి అంత మంచిగా రాలే.
కొబ్బరి పెట్టుకు కొంచెం బాగానే అవుతుంది, ఇదేం తెలియదు.
అది అసలు అనుకోలేదు కదా పిన్ని మనం.
అప్పటికప్పుడే.
అప్పటికప్పుడు.
నేను నార్మల్ పేరు చూస్తాను దానికి.
అప్పుడు ఈ పైన వచ్చింది ఒక రీల్ బాగుంది పేరు అన్నది ఇది చేసిన.
అయిపోయింది అక్కడ తగ్గింది మరి
ఆ, ఆ, తగ్గింది. కన్ను తగ్గిందంటే మరి ఆపరేషన్ అవ్వలేదు
అవ్వలేదు కదా.
ఒకదానికి
నేను లేజర్కి వేశారు.
అంటే కాలు లోపల ఏమైనా ఉన్నాయా నీకు?
ఆహా, ఏం వాసినట్టు కదా. లేదు, నాకు రెండు రోజులు వాపులు అనిపిస్తాయి నాకు.
వాపులు
ఉమ్, రెండు వాపులు, రెండు వాసన.
అవును, ఇది మెత్తగా ఉంది.
ఎందుకు అర్థం కాదు, ఎప్పుడు వాపులు ఉండవు నాకు.
బ్లడ్ తక్కువైనా వాపులు వస్తాయేమో మరి.
రెండు వాసన ఉంటాయి.
పని ఎక్కువ మళ్ళీ.
మన షుగర్ ఎక్కువ తక్కువ అది ఉంది ఇబ్బంది.
ఉమ్.
చీర ఎత్తుకో, నేను ఎత్తేస్తాను దాసకండి.
పొద్దున్నేసి మా బావ వచ్చారు కదా సంజు పావని.
తిరిగా. ఎవరు?
మా అదే పంజగట్టు బావ వాళ్ళ అమ్మాయికి ఎంగేజ్మెంట్ అని చెప్పాను కదా, బుధవారం.
ఆ, ఆ.
అన్నీ బుధవారమే ఉన్నాయి చూడు.
వెళ్తున్నావా? బుధవారం ఇంకేటండి?
బుధవారం మా ఇంటికి వస్తారు.
మాకు అయ్యప్ప స్వామి పూజలు ఉన్నాయి రేపు బుధవారం.
బుధవారం
రా, వచ్చేదనే.
పెట్టే కాలు ఇయ్యే ఇచ్చినాను వచ్చి అమ్మా.
నేను వచ్చేదనే.
పావని బుధవారం మాత్రం అయ్యే వీడియో మంచిగా భలే అమ్మాయి అబ్బాయి ఎంగేజ్మెంట్ ఉంగరాలు మార్చుకుంటారు, బస్సు ఉంటుంది, మంచి యూట్యూబ్ చూడే.
నిజమే. అదే.
వీడియో వీడియోకి మేము ఎక్కడికైనా అవే చూసుకుంటాం మేము.
ఆ, భలే ఉంటుంది, మంచి చేస్తారు గ్రాండ్గానే.
వీడియోలకే చూసుకుంటాం మేము ఎక్కడికైనా వెళ్తే.
ఉమ్.
శివయ్య ధరలని ఫస్ట్ నా పేమెంట్ తెచ్చాం.
ఇప్పుడు ఏం పెడతారు కదా. వంట చేసా పావని.
చేయలేదు, మామ ఇంటి దగ్గర. అలా దూరం కిలోమీటర్ దూరం వెళ్తే వీడియో తీస్తా.
నొప్పి నుంచి నొప్పి టీ కంటే ఎక్కువ తాగుతుంది.
నాన్న దగ్గర కట్ట వచ్చి నాయన.
వద్దులే వద్దులే, ఉంది. మూడో సోమ ఇలా సోమవారం ఇలా చేసినాను అని చెప్పేసి వీడియో తీసుకుంటేనే.
ఆర్తి ఇచ్చానువా?
మా ఢిల్లీ రోజు స్టార్ట్ అయిపోద్ది ఇల్లు.
ఆర్తి పొద్దున్న ఇచ్చేసిన.
మా ఢిల్లీ చూసుకుని ఇప్పుడు వెళ్తే గాడి
పేరెంటల్కి ఇవ్వాలి కదా.
ఇవ్వాలా?
కొట్టి అనుకుంటుంది.
ఇచ్చినాక ప- కదా.
అదేలే పేరెంటల్కి ఆర్తి ఇవ్వాలి మనం.
ఇప్పుడు ఏంటి ఇవ్వలేదు, తాంబూలం ఇచ్చిన.
తాంబూలం ఇచ్చినాక ఆర్తి. సో మా పావనమ్మ కడుపులో మళ్ళీ మా బావ పుట్టాడని అనుకుంటాను.
తెలంగాణ తీసుకుంటా, తెలంగాణ వాయమ్మా.
ఏ వాయమో ఎక్కడుంటే అక్కడే అంతే. చూడ కాపు
నాకు
ఎవరు నాదే నాకు
లేదు.
వేసింది మళ్ళీ.
హారతి ఇచ్చిన.
నేను ఇవ్వాలి కదా, ఉండు.
పర్లేదు.
దండం పెట్టుకోవాలి.
మళ్ళీ వచ్చే కార్తీకంకి ఇది పూజ చేసిన వాళ్ళకి బాగుండాలి.
ఈ కవర్స్.
బండి బండి అవసరం అలా చెయ్యాలి కదా, లీక్ అయిపోతుంది.